నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
అక్క, కొంతమందికి ఈ రోజులు పడతాయి, కొంతమందికి ఈ రోజులు పడవు అనేది సర్వసాధారణంగా వింటూనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
కానీ చాలా ఇంపార్టెంట్ వర్క్కి వెళ్ళేటప్పుడు ఒకవేళ మైండ్లో ఉందా, అరే ఈ రోజు మంగళవారం, ఈ రోజు పని చేయకూడదు కదా అనేది ఉంది అని అంటే నెగటివిటీ ఇంట్లో నుంచే మొదలవుతుంది కదా, ఇంకెక్కడి నుంచి అవుతాయి పనులు కదా.
హ్మ్. <chuckles> అవును.
అలా కాకుండా ఇంపార్టెంట్ పనులు ఏవైనా మనకి స్టక్ అయినవి కావచ్చు, బ్లాకేజెస్ వల్ల స్టక్ అవుతాయంటే చెప్తూ ఉంటారు కదా.
హ్మ్.
అలా కాకుండా మన పనులు సవ్యంగా టైంకి అయిపోయే విధంగా ఆ ఏదైనా రెమెడీ ఉందా అక్క?
హ్మ్.
చేసుకుని ఆ పనులకి వెళ్ళ వెళ్ళటం అట్లాంటిది ఏదైనా రెమెడీ ఉందా?
ఉంది పద్మిని, చెప్తాను. అయితే ఆ రెమెడీ అనేది ఎనర్జీ నుంచే వస్తుందన్నమాట మనకి. ఏదైనా కూడా ఎనర్జీ నుంచి ఒక అంటే ఎనర్జీని మనం ఎట్లా యూజ్ చేసుకుంటాము, ఆహ్, ఒక సింబల్ ద్వారా యూజ్ చేసుకుంటాం. ఆ ఎనర్జీ మన దగ్గర ఎప్పటికీ ఉండాలి అనంటే డ్రా చేసుకొని పెట్టుకుంటాం. ఎందుకు ఇప్పుడు అమ్మవారివి గాని, అయ్యవారివి గాని మనం చక్కగా చిత్రపటాలు, ఫోటోస్ ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళు ఎదురుగుండానే ఉన్నారు చక్కగా. అంత బాగా తయారై అమ్మవారు అలా చక్కగా కూర్చుందే. బా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంత చిన్న పిల్లాడిలా ఉన్నా కూడా మొత్తం అమ్మవారి అందమంతా స్వామిలో నిండి నిండిపోయి ఉందే అని అనుకుంటూ ఉంటాం కదా. అంటే ఏంటంటే ఆ ఎనర్జీని మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అట్లా ఎనర్జీ మనతో పాటు ఉండాలి అంటే సింబల్ రూపంలో ఉండాలి. ఇప్పుడు కూడా ఆ సింబల్ మనం వేసుకొని మనమే పెట్టుకోవచ్చు. అయితే చాలా మంది నాతో అనే మాట ఏంటి అంటే, అమ్మ యంత్రాలకు మేము అంత డబ్బు పెట్టలేము, మాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము అని అనుకున్నప్పుడు అఫ్ కోర్స్ మనం ఆ వారాహి యంత్రం చేసినప్పుడు మనం దానికి తగ్గ జపం దారిపోస్తాం, హోమంలో కూడా ఆ యంత్రం పెడతాం కాబట్టి దాని కాస్ట్ దానికి ఉంటుంది. అందులో మనం చేసేది కూడా ఏదో మౌల్డేస్ చేసేయం యంత్రాన్ని, చెక్కుతాం.
చేత్తో కస్టమ్ కస్టమైజ్డ్.
ఆ చెక్కినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. కస్టమైజ్డ్ ఎవరు ఆర్డర్ చేస్తే వాళ్ళకి మనం ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలా మంది తీసుకున్న వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద పనులు అవ్వడం కూడా జరిగిందనమాట. అయితే అలా మా డబ్బు మరి పెట్టలేని వాళ్ళ సంగతి ఏంటి? మరి ఆహ్, అది తెచ్చుకోవాలి అని అంటే అప్పు తీసుకొని వచ్చి పెట్టడం అనేది విరుద్ధం. నేను అసలు అలాంటివి అసలు ప్రోత్సహించను. మరి మనకి ముందు పనులు అవ్వాలి కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలి అని అనుకుంటే కనుక చాలా మందికి శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోలేకపోతున్నామే అనే బాధ కూడా ఉంటుంది. అయ్యో అది పెట్టుకుంటే ఇంకా బాగుంటుందేమో అన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. శ్రీచక్రం పెట్టుకుంటే ఏంటంటే విధి విధానాలుగా మనం పూజ చేసుకోవాలి.
పాటించాలి.
అలా ఇప్పుడు మనము అలాంటివి ఏది లేకుండా మనం జస్ట్ మనం డ్రా చేసుకొని జస్ట్ లామినేట్ చేసేసుకొని అది మనం పర్స్లో పెట్టుకుంటే ఎటువంటి పనైనా ఏ రోజైనా కూడా నిర్విఘ్నంగా కంప్లీట్ అయిపోవడము, ఆ రోజు పర్టిక్యులర్గా పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో మనకి రావడము అనేది ఈ సింబల్ వల్ల జరుగుతుంది అన్నమాట.
బ్యూటిఫుల్. ఏంటక్క ఇంతకీ ఆ సింబల్?
ఇక్కడ కూడా అమ్మవారు మనల్ని వదిలిపెట్టరు. స్టార్
స్టార్ స్టార్ మెగా స్టారా?
Mega definitely powerful megastar లాంటి రెమెడీ అయితే చూపిద్దామా?
Powerful star. <laughs> అవునవును. <laughs> హ్మ్.
క్లోజ్ లో చూపిద్దామా అక్క?
ఆ! చూయిద్దాం.
సో that clear గా అర్థమవుతుంది. క్లోజ్ ప్లీజ్ అక్క.
హ్మ్. హ్మ్.
బ్యూటిఫుల్ స్టార్
హ్మ్. <chuckles> ఇలా చక్కగా స్టార్ స్కేల్‌తో మంచి చక్కగా వేసుకోండి.
చెప్పండి అక్క.
స్టార్ చాలా ఈజీ వేసుకోవడము. అయితే మనం ఎక్కడెక్కడ ఏ ఏ కలర్స్ యూజ్ చేస్తున్నామో ఆ కలర్స్ అన్నమాట. ఓకే. ఇక్కడ మనం ఆహ్, రెడ్ వేసుకున్నాం.
రెడ్ వేసుకుంటున్నాము. రెడ్ మార్స్,
మార్స్.
కుజ భగవానుడు, ఆయనకు సంబంధించిన కలర్ ఆ స్టార్ లో వేసుకున్నారు.
మార్స్. హ్మ్.
ఓకే.
అలాగే ఇక్కడ మీరు సండే సన్ అంటే మీకు ముందు కనిపించాలని చెప్పి నేను ఇక్కడ కలర్ వేయలేదు. మీరు వేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ముందు సండేని ఫిలప్ చేసేసుకోండి ఆరెంజ్‌తో. ఓకే.
ఆయన కిరణాలు అలాగే ఉంటాయి. చాలా అత్య అందమైనటువంటి కిరణాలు, బంగారు ఛాయ్ కలిగినటువంటి కిరణాలు.
హ్మ్. <chuckles> ఆ! ఈ ఆరెంజ్ కలర్ మీరు హ్మ్, పొద్దున పూట కనిపిస్తుంది మనకి.
అవును
ఆరెంజ్ గురించి మొన్న చెప్పుకున్నాం గదా మనము.
అవునక్క, స్విచ్ వర్డ్ కూడా చెప్పారు మీరు.
హ్మ్. ఈ ఆ స్విచ్ వర్డ్ కూడా చెప్పాను.
ఒకసారి ఇదే సందర్భంలో చెప్పేయండి, what is orange?
Orange అంటే మనకి హ్మ్, ఏదైనా కూడా మనం డబుల్‌గా యూజ్ చేస్తే అంటే వన్ వన్ అట్లనే త్రిబుల్ వన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనుకుంటాం గదా!
అవును.
ఆరెంజ్‌కున్నది ఏంటి అంటే ఏ భాషలో అయినా కూడా రంగుని సూచిస్తుంది, పండుని సూచిస్తుంది. సో, ఆ స్విచ్ వర్డ్ అనేది మనకి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుందన్నమాట.
ఎట్లాంటి సిచ్యువేషన్స్ లో అక్క?
ఎలాంటి సిట్యుయేషన్‌లో అయినా కూడా హెల్ప్‌ఫుల్ అవుతుంది. మీకు ఎటువంటి తోడు లేదు. అబ్బా! ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు, ఆహ్, జీవితంలో చీకటే అంతా ఉంది అనుకున్నప్పుడు ఆరెంజ్ చాలా హెల్ప్‌ఫుల్ చేస్తుంది మనకి.
ఆరెంజ్.
నేనున్నాను అని అని చెప్తుందనమాట. సో, అట్లాంటి సిట్యుయేషన్స్‌లో మీకేమైనా ఆపర్చునిటీస్ కావాలి, ఆరెంజ్, ఆరెంజ్, ఆరెంజ్ అనుకుంటే మంచి ఆపర్చునిటీస్ వస్తాయి.
ఆరెంజ్ ఆరెంజ్ అనుకోవాలా?
నాకు చాలా టాలెంట్ ఉందండి మాకు, కాకపోతే ఆపర్చునిటీస్ లేకనే మనం మేము ఇట్లా ఉండిపోయాము, మమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు అనుకుంటారు. అప్పుడు కూడా ఆరెంజ్ చాలా బాగా హెల్ప్‌ఫుల్ చేస్తుంది మనకి.
Beautiful beautiful.
నేను మీకు ఇక్కడ సండే సన్ గురించి తెలియాలి కదా, సన్ అనేది ఎక్కడ వేసుకోవాలో తెలియాలి కాబట్టి నేను రాస్తున్నాను.
రాస్తున్నారు.
మీరు ఏం చేస్తారంటే రాసిన తర్వాత కూడా ఫిలప్ ఫిలప్ చేసుకున్న తర్వాత రాసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట.
అసలు అవన్నీ రాయాలా అక్క? మీరు ఇప్పుడు ఎట్లయితే మండే
రాయాలి రాయాలి రాయాలి.
ఓకే.
రాస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఆదివారం మనం ఏదైనా పని మీద వెళ్తున్నాం, వెంటనే మనం సన్ని చూస్తాం, అక్కడ ఆ కలర్ని చూసేస్తాం కదా వెతుక్కోకుండా, అవునా కదా?
అవును.
ఇప్పుడు నాకు అంటే గుర్తుంటుందేమో, అందరికీ గుర్తుండాలని తెలియదు ఉండదు కదా.
సో యాజ్ it is గా రాసుకోవాలి.
యాజ్ it ఈస్గా రాసుకోవాలి. రాస్తే ఏమవుతుందంటే ఆ సన్ యొక్క పవర్ అనేది, ఎనర్జీ అనేది అక్కడ ఇమిడి ఉంటుందన్నమాట. ఓకే, మనం రాస్తాం కాబట్టి ఆ రోజు ఎప్పుడైనా కానీ సన్ పవర్ ఉంటుంది మనకి.
Right right right.
okay, అట్లనే ఇప్పుడు మనం మండే మనం హాయిగా వైట్ పేపర్ మీద తీసుకుంటే వైట్ కలర్ వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇంకా ఇప్పుడు మనం ట్యూస్డే వేసేసాం, సండే వేసేసాం, మండే అయిపోయింది. ఇప్పుడు మనం వెడ్నెస్డేకి వచ్చేద్దాం.
Green colour.
Green. <chuckles> Green అనగానే నాకు కుబేరుడు గుర్తుకొస్తాడు.
Mercury.
ఈ మధ్యకాలంలో చాలా కుబేరు కుంకుమ చాలా వైశిష్ట్యం పొందింది.
<laughs>
అయితే చాలామంది ఒత్తులు పెడుతున్నారు, కుబేరు ఒత్తులు కూడా తీసుకోవాలి అని, గ్రీన్ కలర్వి. చక్కగా నేనేమంటా అంటే మన దగ్గర ఉన్న ఒత్తులే ఆ గ్రీన్ కుంకుమలో నలిపేసేస్తే చక్కగా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది.
అద్దేస్తే పెట్టచ్చక్క అట్లా?
చక్కగా పెట్టచ్చు, హాయిగా పెట్టుకోవచ్చు, ఏం problem లేదు.
Beautiful beautiful.
<chuckles> Okay.
Right, here comes Jupiter, my favourite <laughs> yellow.
మనకి అసలు చూడు అసలు ఎంత,
<laughs> ఎన్ని కలర్స్ ఉన్నా ఎల్లో తర్వాత ఏదైనా <laughs> అని నాకు అనిపిస్తుంది.
అవును అవునవును, ఆ నిండుదనం వేరే ఉంటుంది పద్మిని ఎల్లోలో.
<laughs> అవునక్క,
మరి గురువు అంటే <laughs> భగవంతుడితో సమానము.
<laughs> గురువే. <laughs>
ఆ భగవంతు ఒక్కొక్కసారి భగవంతుడికి కూడా గురువు ఉండాల్సిందే. అటు చూడు, రాముల వారికి లేరా గురువు, కృష్ణుడికి లేడా అనుకుంటే.
అవును అవును అవును, కరెక్ట్. ఇది వీనస్ కి సంబంధించిందాక పింక్,
వీనస్కి సంబంధించి పింక్. ఈ పింక్ వీనస్కి సంబంధించి మీకు చక్కగా ఏం గుర్తుకొస్తుంది పింక్ చూడంగానే మనకి? తామర పువ్వు గుర్తుకొస్తుంది.
తామర పువ్వు. అవును.
అమ్మవారికి కూడా, లక్ష్మీదేవికి కూడా తామర పువ్వు అంటే ఇష్టము. కాబట్టి శుక్రవారం నాడు మనము పింక్కి ఇంపార్టెన్స్ ఇస్తాం.
బ్యూటిఫుల్.
ఓకే. నెక్స్ట్ సాటర్న్ వచ్చేసి, సాటర్న్ వచ్చేసి మనం వైలెట్ వేసుకోవచ్చు, బ్లూ కూడా వేసుకోవచ్చు. అయితే వైలెట్ వేసుకుంటే కొంచెం ఎక్కువగా వర్క్స్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
ఓకే,
బ్లాక్ అనుకుంటారు కానీ కాదు కదక్క, శని భగవానుడి కలరు.
కాదు, శని భగవానుడికి బ్లాక్ అనుకుంటాం కానీ యాక్చువల్గా ఈ వైలెట్ ఎందుకు వేసానో తెలుసా? మనకి వంకాయ ఉంది చూసావా, వంకాయ రంగు. కాళికా అమ్మవారికి కూడా నువ్వు ఎవరికైతే శని సరిగ్గా అంటే కొంచెం పూజించాలి అని అనుకునే వాళ్ళకి ఆ కాళికా అమ్మవారిని పూజిస్తే కూడా బాగా కలిసి వస్తుంది అనమాట.
డార్క్.
ఏలినాటి శని వీళ్ళందరికీ కూడా.
Beautiful.
ఇప్పుడు మనకి కాలభైరవుడు ఉన్నాడు, ఆయనకి కూడా వైలెట్ కలర్ చాలా ప్రాశస్త్యం.
Three.
బ్లూ అండ్ బ్లూ బ్లూ ఒక్కటి వేసుకుంటే శని భగవానుడిని పూజించినట్టు, వైలెట్ వేసుకున్నాం అనుకో అక్కడ అమ్మవారిని కూడా కలిపినట్టు.
Beautiful beautiful.
ఆరాధన చేస్తే ఆయనకి ఇష్టం కదా, అందుకని ఇక్కడ ఆరాధన చేసే రంగే వేసాను అనమాట, బ్లూ వేయకుండా. ఓకే, శని భగవానుడికి ఏది ఇష్టం? మనం ఎప్పుడు కూడా ఆరాధించాలి, భగవంతుడిని ఆరాధిస్తుంటే ఆయనకి ఇష్టం. కాబట్టి గ్రాటిట్యూడ్ చూపించడం ఆయనకి ఇష్టం.
Right.
కాబట్టి ఆహ్, మనం ఇట్లా ఇది వేసుకున్నాం. ఇది మనకి ఎనర్జీ ఎనర్జీ యొక్క ఎనర్జీని తీసుకొచ్చే స్టార్ అన్నమాట.
రైట్, స్టార్. ఓకే, దీన్ని ఎట్లా ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
హుహు. నేను చెప్
బ్యూటిఫుల్ అక్క, చూడటానికి చాలా ఆకర్షణీయంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇప్పుడు దీన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలక్క?
ఇప్పుడు మనము అది చక్కగా గీసేసుకొని పర్స్‌లో పెట్టుకోండి. లామినేట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఏ సైజ్‌లో గీసానో అది అది లాస్ట్ సైజ్ అనుకోండి ఇంకా. చక్కగా పర్స్‌లో లామినేట్ చేసి పెట్టుకోండి. ఏ రోజైనా కూడా మీకు బాగా కలిసొస్తుందన్నమాట. అది.
రైట్ అక్క. అయితే సింబల్స్ కూడా వేశారు మీరు, మూన్ కి సంబంధించి, సన్ కి సంబంధించి. ఆ సింబల్స్ కూడా మేము వేసుకోవాల్సి ఉంటుందా?
వేసుకోవాలి. ఎందుకంటే మేనిఫెస్టేషన్‌కి.